మీరు కూల్ డ్రింక్స్ ఇమ్మన్నారు, ఇవ్వలేదు సార్, మాకు అవతల పని ఉంది.
నేనే నా చేత్తో ఇద్దామని.
త్వరగా ఏమండి సార్?
ఇస్తాను. అది సరే గాని ఆ ప్రెస్కెళ్ళి అల్లరి చేశారా లేదా?
లేదని ఎన్నిసార్లు చెప్పాలి సార్ మీతోటి?
కోపడకయ్యా, మిమ్మల్ని ఊరికే అడిగా. తెలీదా?
తెలీదు.
తెలీదా?
తెలియదు సార్, తెలియదు సార్.
సార్ కొట్టకండి సార్, సార్ నిజం చెప్పేస్తాం బాబు, అది మేమే చేసాం బాబు, మార్వాడి కొట్టు తాకట్టిట్టాం బాబు, బాబు తెచ్చిచ్చేస్తాం బాబు, బాబు కొట్టకండి బాబు.
ఈ రాస్కెల్స్ ని లోపల పడేయండి. లుక్, మేం కొట్టేది కక్షతో కాదు, కర్తవ్యం కోసమని ఇప్పుడైనా తెలుసుకో.
I'm sorry sir, ఆ రోజు విలేకరిగా మాట్లాడాను, వివేకం లేకుండా మాట్లాడానని ఇప్పుడే అర్థం చేసుకున్నాను. I'm sorry.
రేపు మార్నింగ్ కోర్టుకు వచ్చి ప్రాపర్టీ హ్యాండ్ ఓవర్ చేసుకో.
సార్, ఈ రోజు నుంచి మనం ఫ్రెండ్స్.
That's good.
Babu, C M గారు వచ్చారా?
లోపల గుళ్ళు అర్చన చేయిస్తున్నారు. ఏంటి పని?
నేను ఆయన ఒకే స్కూల్లో పనిచేశాం. ఓ మాట అడుగుదామని వచ్చాను.
ఎవరా రామచంద్రయ్య, చాలా రోజులు కనిపించావు, బాగున్నా?
ఏం బాగురా, కోడళ్ళు కొడుకులు ఎప్పుడు చస్తారా అని ఎదురు చూస్తున్నారు.
అదేందిరా, నీకు నెల నెల పెన్షన్ వస్తుందిగా, ఆళ్ళ మీద ఆధారపడ్డం దేనికి?
ఈ గవర్నమెంట్లో పెన్షన్ కూడానా? ఎన్నిసార్లు ఆఫీస్ చుట్టూ తిరిగినా లంచం అడుగుతున్నారే కానీ పెన్షన్ ఇవ్వడం లేదు.
దానికి కూడా పెద్ద ఆయన ఎందుకయ్యా? అప్లికేషన్ ఆఫీస్లో ఇవ్వు, మా సెక్రటరీ చూస్తాడు.
చూస్తారు చూస్తారు, నువ్వు నీ సెక్రటరీ చూడటానికే పనికొస్తారు, పనులు చేయడానికి కాదు. నువ్వు సెక్రటరీ పద, నేను తర్వాత వస్తాను. ఒరే ముందు నువ్వు కారు ఎక్కరా.
నమస్కారం బాబు, నేను రామచంద్రయ్యని.
అవునయ్యా, ముళ్ళపూడి రామచంద్రయ్యవి. పెన్షన్ కోసం వచ్చావు, నీ ఫైలు పైనుంచి రావాలి అని ఎన్నిసార్లు చెప్పాలయ్యా? అయినా ఎప్పుడు పెన్షను పెన్షను అని నీ గొడవ నీదే గాని టేబుల్ మీద వందన పెట్టావా, ఒక ఆఫీన తెచ్చిచ్చావా అని.
అతనికి వచ్చేదే మూడు వందలు, అందులో నీకు వంద మందు ఇస్తే ఇంకా అతనికి ఏం మిగులుతుంది బాబు?
నువ్వెవడవయ్యా?
నన్ను సీఎం అంటారులే.
సీఎం అంట సీఎం, పెద్ద చీఫ్ మినిస్టర్ లో పోజు. సీఎం గారు క్షమించండి సార్, గుడ్ మార్నింగ్ సార్, క్షమించండి సార్.
సోంబేరి బాబు. బుజ్జి, ఆఫీస్ టైం అయిపోయింది, కాస్త నిద్రలేస్తా లే.
నమస్కారం సార్.
రత్నం బాబు.
సార్, వాడు కాఫీకి వెళ్ళాడు సార్.
పిఠాపురం పెద్దిరెడ్డి.
వాడు ఇప్పుడు బాత్రూమ్కి వెళ్ళాడు సార్.
చెప్పుతో కొడతా. ఆఫీసులో ఉంది ఇద్దరు, అటెండెన్స్ అంతా వచ్చినట్టు రాస్తారా? ఇంకోసారి ఇలా జరిగిందంటే తోలు తీసేస్తా.
Good morning sir.
నువ్వా? స్టూడెంట్ రౌడీగా ఉన్న నువ్వు పోలీస్ ఆఫీసర్ అయ్యావంటే గొప్ప విషయమే. గుడ్. చిన్నప్పుడు బళ్ళులాగా ఇంకా అందరితో మొండిగా కొట్లాడుతుండావా లేదా మానేసినావా?
దారిలో సీఎం కనబడితే జీపులో ఎక్కించుకుని వెళ్ళవేనా? ప్రోటోకాల్ అబ్జర్వ్ చేయకలా?
సార్, ఆయన మీకు సీఎం కావచ్చు, కానీ నాకు మా మాస్టర్. ఆ చనువుతోనే నా జీప్లో ఎక్కించుకున్నాను, కానీ ఒక సీఎంగా మాత్రం కాదు.
ఏమైనా సరే నీ ప్రవర్తన నాకే నచ్చడం లేదు. ఎవరి సపోర్టు లేకుండా ఎగిరిపడే నువ్వు ఇప్పుడు సీఎం అండ చూసుకుని రెచ్చిపోదాం అనుకుంటున్నావా? నాయకులు వస్తారు పోతారు, కానీ మన డిపార్ట్మెంట్ మాత్రం శాశ్వతమైంది. లా అండ్ ఆర్డర్ మన ప్రాణం, దేశభక్తి మన ఊపిరి. అంతేకాని అధికారానికి బానిసలై వాళ్ళ చుట్టూ కుక్కలా తిరగడం నేను భరించలేను. నాకు చాలా బాధగా ఉంది.
మీరు బాధపడిపోవడానికి నేను చేసిన నేరం ఏమిటో నాకు అర్థం కావట్లేదు సార్.
మాటలు అనవసరం. ఈ రోజు నుంచి నువ్వు ఏ డెసిషన్ తీసుకోవాలన్నా, డ్యూటీ మీద ఎక్కడికి వెళ్ళాలన్నా నాకు ఫోన్ చేసి నా పర్మిషన్ తీసుకునే వెళ్ళాలి.
సమయానికి మీరు దొరక్కపోతే?
దొరికేదాకా వెయిట్ చేయాలి.
ఈలోగా అన్యాయం జరిగిపోతే?
వచ్చాక నేను చూసుకుంటాను.
అన్నీ జరిగిపోయాక మనం చూసి చేసేదేమిటి sir?
Shut up! It's my order. అంతేకాదు, ఆ శివశంకర్ చావు గురించి నువ్వు ఓపెన్ చేసిన ఆ పాత కేసు ఫైల్ ఏమీ ఆధారాలు లేవని ప్రూవ్ అయింది కనుక వెంటనే క్లోజ్ చేసాయి.
సార్, ఆధారాలు నేను సంపాదిస్తాను. I prove it.
Don't talk too much. కొత్త కేసులతోనే తట్టుకోలేక చస్తుంటే పాత కేసులు పట్టుకుని వేలాడుతున్నావేంటి? Close the file.
Close చేస్తారు. న్యాయం బతకడానికి ఎన్ని దారులున్నాయో అన్నీ వాళ్ళ స్వార్థం కోసం క్లోజ్ చేస్తారు. ఒక పోలీస్ ఆఫీసర్ సిన్సియర్గా న్యాయం కోసం పాటుపడుతుంటే ఇన్నడ్డంకులా. ఒక మనిషి, ఒక ఆఫీసర్, ఒక లీడర్ ఒక్కడు ఒక్కడు నాకు సహకరించడే. నన్ను ఒక మొండివాడిగా, కిరాతకుడిగా కిరాతకుడిగా చూస్తారే. మెచ్చుకోవాలి Vijay, you are correct రా, ఎస్ you are correct అని అనడానికి ఒక్క మనిషి లేడే. కావాలి, అలాంటి మనిషి కావాలి. నాలోని నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం పంచుకునేందుకు స్నేహం చేసే మనిషి కావాలి. Yes, I want, I want, నాకు కావాలి.
చూడు విజయ్, ఇదంతా నువ్వు చేసుకున్నదే.
అంటే
నీ దురుస్తనంతో ఎవరు ఏమిటో ఎలాంటి మనుషులో తెలుసుకునే లౌకికం లేని మొండివాడివయ్యావు.
అయితే
దాన్ని ఆధారంగా తీసుకుని వాళ్ళు నీ చుట్టూ అడ్డుగోడలు కడుతున్నారు. ఊరికే బయటపడిపోకుండా నువ్వు వాళ్ళ లౌకికంగా ఎందుకు ఉండకూడదు?
నేను మీలా ఆత్మీయత అనురాగాల మధ్య పుట్టిన మనిషిని కాను లౌకికం నేర్చుకోవడానికి. తల్లి జోలపాటతో ఉయ్యాల ఊగి జాబిల్లితో ఆడుకున్న అల్లారు ముద్దు బిడ్డను కాను మనుషుల్ని అర్థం చేసుకోవడానికి. తల్లి చేతి గోరుముద్దలు తిని తండ్రి చేతి వేలు పట్టుకుని అడుగులు వేసి పెరిగింది కాదు నా భవిష్యత్తు. కనుక ఇలా మొండివాడిగా తయారయ్యాను. నేను నవమాసాలు మోసిన కన్న తల్లి బిడ్డను కాను. ఆ తల్లెవరో నేను భారమని పారేస్తే నడి రోడ్డు మీద చెత్త కుండీ కన్న బిడ్డను. అవును, నేను అనాథను. ఎస్.
అమ్మ పిలుపు నోచని వాడు, నాన్న పేరే తెలియని వాడు, ఎవరో ఇద్దరి క్షణిక సుఖానికి చేదు గుర్తుగా మిగిలినవాడు. పురిటి నెత్తురు ఆరకముందే మురికి గుంటకు చేరినవాడు. అమ్మ పిలుపు నోచని వాడు, నాన్న పేరే తెలియని వాడు. తోడు నీడ రెండు లేక నీడే తోడుగా నిత్యం పెరిగే అసంఖ్యాకుల అనాథ బాలల ఆక్రందనలకు అతడే సింహం. హక్కున చేర్చే దిక్కు లేదని ఆకలూరుకోదు, ఆకలి బాధను మించిన నరకం లోకమందు లేదు. ఇప్పుడే ఎముకల గూళ్ళుగా మారిన వీళ్ళ జాతికి వారసులు, నవ భారత రథ సారథులు.
అలా నడి రోడ్డు మీద ముష్టివాడిలా తిరుగుతున్న నన్ను నా master, now the great C M గారు, ఆయన చేతులు ఆదుకున్నాయి, అన్నం పెట్టాయి, భుజం తట్టి చదువు చెప్పాయి, బెత్తంతో నీతి చెప్పాయి. ఆయనతో నే జీపులో వెళ్లడం నేరమా? తండ్రి లాంటి ఆయనతో మనసు విప్పి మాట్లాడడం అధికారాన్ని దుర్వినియోగం చేయడమా? ఎవరేమనుకుంటే నాకే, I care a hoot for them. ఆయన లేకపోతే నా బ్రతుకే లేదు. ఆయన కోసం నా ప్రాణాలైనా ఇస్తాను. పెద్ద ప్రోటోకాల్, ప్రోటోకాల్.
ఒక ఆఫీసర్ మీద ఇన్ని కంప్లైంట్సా? నువ్వెంత పోలీసుడు అయితే మాత్రం ప్రతివాడిని ఇష్టం వచ్చినట్టు బాధరమేనా?
అది కాదు సార్, మాస్టర్ బెత్తం దెబ్బ పడితే గానీ పిల్లలకి పాఠం రాదు. అలాగే లాఠీ దెబ్బ పడితే గానీ లా అండ్ ఆర్డర్ మా కంట్రోల్లో ఉండదు. మీరు అలా చూస్తూ ఉండండి సార్. చాలా మంది పెద్ద మనుషుల నిజ రూపాల్ని ఎవిడెన్స్తో సహా మీ ముందే ప్రూవ్ చేస్తాను.
అంతకంటే ముందు నీ గురించి, నీ ఇంట్లో ఉన్న పిల్లని గురించి పేపర్లో ఎంత అసభ్యంగా రాశారో చూసినావా? అసలు నాకు తెలియగలుగుతాను, ఎక్కడో గూడెంలో ఉండాల్సిన పిల్ల ఇంట్లో ఉండాల్సిన అవసరం ఎందుకు వచ్చిందని.
తప్పదు సార్. ఆ అమ్మాయి ప్రాణాలతో ఉండాలంటే నా ఇంట్లో అయినా ఉండాలి, లేదా పోలీస్ స్టేషన్లో అయినా ఉండాలి. మీ స్టూడెంట్ గురించి మీకు తెలియదా సార్?
నేను నిన్ను గాని అమ్మాయిని గాని తప్పు పట్టడంలే, కానీ లోకం ఒకటి ఉందే, దాని నోట్లో ఒకటి రామాయణమే రంకైపోయింది. నువ్వు బాధ్యత గల పోలీస్ ఆఫీసర్వి, ఇలా ప్రజల్లో ప్రధానికి చులకనైపోతే నీ మాటకు విలువే ఉంటుంది. పరీక్షలైన ప్రశ్నలకు జవాబులు తెలుసుకుని ప్రయోజనంలే. ఈ మాట నేను సీఎంగా, నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్గా చెప్పడంలే, ఒక మాస్టర్గా నా స్టూడెంట్కి చెప్తున్నాను, ఆలోచించు.
మరి ఈ ఇన్స్పెక్టర్ దీన్ని తీసుకొచ్చి సంసారపేటలో పెట్టాడేంటి?
ఏముంది, తేరగా వచ్చింది, ఒక నెల వాడుకోవచ్చుగా. అవునులే, వాడు మాత్రం తక్కువ వాడంటే పొగరబోతాడు.
ఇదిగో మన మగోళ్ళు వచ్చాక నిలదీసి అడుగుదాం. దాని ఇంటికి వచ్చేవాళ్ళు ఆ తలుపు కొట్టబోయి మన ఇంటి తలుపు కొడతారు.
ఏంది ప్రెస్ దగ్గరకు వచ్చి నానా గొడవ చేసినాడా? సర్లే, వాడి సంగతి నేను కనుక్కుంటా.
మాస్టారు,
ఏంటిది?
పార్వతి ఏ అమ్మాయి సార్? గుడికి తీసుకెళ్లి తాళి కట్టాను. భారీగా వెంట పెట్టుకుని వెళ్ళి ఆ ప్రెస్ వాడిని చెప్పుచ్చు కొట్టాను.
చాలా చాలేనా చెప్పొచ్చావు. ఆ పని ఈ రోజే చేయాలన్నా శుభవాన్ని పెళ్లి చేసుకుని నువ్వు ఏ రోజైతే నా శిష్యుడు అని జనానికి తెలిసిపోయిందో అప్పటి నుంచి నేరుగా నీ మీద వచ్చే కంప్లైంట్స్ అన్ని నాకే వస్తున్నాయి. వాళ్ళకి సమా
ఆ మాస్టారు, ఇంక మీరేం మాట్లాడకండి. ఈరోజు ఫుల్ మ్యారేజ్ మూడ్లో ఉన్నాను. ఏయ్ అక్షంతలు ఆశీర్వదించి అక్షంతలు వేయండి. మీ శిష్యుడు ఎంత రొమాంటిక్గా మారిపోతారో చూడండి.
దేశాలే మొక్కో సంతాన ప్రాప్తిరస్తు.
చూడండి, మీ విద్యార్థుల డిమాండ్స్ అన్ని విన్నాను, న్యాయమైనవే. కానీ సీఎం గారేమో మొండిగా ఉన్నారయ్యా. నేనేం చెప్పినా వినడం లేదు. నన్నేం చేయమంటారు?
అది సరే, మీరు హోమ్ మినిస్టర్ కదండి, ఆ నిర్ణయాలు ఏదో మీకే మీరే తీసుకోవచ్చుగా. ఆ మాత్రం చేతకన్నప్పుడు ఆ పదవి ఎందుకో, రిజైన్ చేయండి.
పిచ్చి పిచ్చిగా మాట్లాడబాకండి. సీఎం గారు ఢిల్లీ నుంచి వస్తారు, కావాలంటే వెళ్ళి ఆయన అడగండి. అడ్డమైన వాళ్ళు అడిగినప్పుడల్లా రిజైన్ చేయడానికి కాదు నేను ఇక్కడుంది.
చేయకపోతే చేయిస్తాం. మా విద్యార్థులంటే మీ దృష్టిలో అంత తేలిక కనిపిస్తున్నామా? అసలు ఈ విషయాలను మీరు సీఎం గారి దృష్టికి తెస్తున్నారని నమ్మకం ఏంటి? అందుకే మా విద్యార్థుల తరపున ఈ క్షణం నుంచి నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాను. మీరు తెలుస్తారో సీఎం గారు తెలుస్తారో ఏదో ఒకటి తెలిపోవాలి. విద్యార్థులు న్యాయమైన కోరికలు, విద్యార్థుల కోరికలు, విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల న్యాయమైన కోరికలు, విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల న్యాయమైన కోరికలు, విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల న్యాయమైన కోరికలు.
పాయే ఆ కుర్రోళ్ళు కూడా నీ ఇంటికెళ్ళి బీగి పాయే. హాయిగా ఏ కాశీయాత్రకు పోతే నీ దరిద్రం వదిలిపోద్ది.
నేను కాశీకి వెళ్ళడం కాదు, వాళ్ళని పంపిస్తాను వల్లకాటికి.
ఏమండి
మీరు ఊరుకోండి, చూస్తారుగా ప్రతి ఒక్కడికి లోకం అయిపోతున్నాను.
అది కాదండి.
చేయండి రా, చేయండి, ఎంతకాలం చేస్తారో చేయండి రా. రాత్రికి రాత్రే మీ గుడారాలని తగలబెట్టించేస్తాను.
ఇగ్గో కాల్చడం గట్లుంచు, పరీక్షాన్ పడబాకు. నేను చెప్తున్నా ఇను, ఇక సీఎం గాడి గవర్నమెంట్ కూలిపోయినట్టే.
అసలు నేను అనుకున్నట్టు ఈడు పడిపోవాలి కానీ గవర్నమెంట్ ఎలా పడిపోద్దయ్యా?
గాడనే ఉంది స్పాట్. ఏయ్ మీరు పోండి, దానికి నేను ప్లాన్ చేసిన గానీ మీ గవర్నమెంట్ వస్తే నాకు పది పంచాయతీలు ఐదు జిల్లా పరిషత్తులు ఇస్తారా?
ఓ అన్నో,
ఆ మా తమ్ముడికి ఎమ్మెల్యే సీటు కూడా,
నలుగురు మంత్రులను కూడా ఇస్తాను. అసలు నువ్వు ఏరుకున్నాక మిగిలినయే ఈడికిస్తాను. మీరు పొండయ్యా డిచ్చా. అసలు ఆడు కాదు సీఎం, నేను, నువ్వే ఓము. అసలు ఎసేం చెప్పు.
ముందు సమ్మె స్టార్ట్ గాని చెబుతా.
ఓ.
ఓ అలాగా.
అవును విజయ్, వాళ్ళ మాటలు బట్టి చూస్తుంటే వాళ్ళంతా కలిసి సీఎం గారి మీద ఏదో గూడు పుఠాణి చేస్తున్నట్టు నాకు అనుమానంగా ఉంది.
చూడు విశ్వనాథ్, వాళ్ళ సర్కిల్స్ ని యాక్టివిటీస్ ని నువ్వు అబ్జర్వ్ చేస్తూ ఉండు. నువ్వు ఒక జర్నలిస్ట్ కాబట్టి అవకాశం ఎక్కువ ఉంటుంది. వాళ్ళ ప్లాన్స్ ఏమిటో తెలుసుకుని నాకు చెప్పావంటే ఆ రాస్కల్స్ ని ఏరి పారేస్తాను.
తప్పకుండా, నేను ఆ పని మీదే ఉన్నాను. ఈ రోజు రాత్రి వాళ్ళంతా హోమ్ మినిస్టర్ ఇంట్లో మీట్ అవుతున్నట్టు నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
సంటి వస్తుంది.
ఏంట్రా అదే వెంకటరత్నం
ఆ నేలకంట చూస్తాడు కదా.
అడిగి.
స్టూడెంట్స్ నిరాహార దీక్ష మొదలుపెట్టి తొమ్మిది రోజులైనది. సీఎం గాడు ఎల్లుండి వస్తాడు, తప్పకుండా వాళ్ళకి నచ్చజెప్పి నిరాహార దీక్ష మాన్పిస్తాడు. అతని చేత్తో బత్తాయి రసం దాగిపిస్తారు, అది సీఎం మనిషి చేత తెప్పిస్తారు. గాడ మనిషి మన ప్లాన్ ప్రకారం విషయం కల్పించడం మా తమ్ముడు సంటిగడి పని. అది తాగి స్టూడెంట్స్ సస్తురు, అది సీఎం ఏర్పాటని ఆ మనిషి చేత చెప్పిస్తాం. గవర్నమెంట్ కుప్ప కూలిపోద్ది, సీఎం సెంట్రల్ జైలుపోతాడు. ఇదంతా నేను ఏర్పాటు చేస్తా. కానీ సీఎం వచ్చినప్పటి నుంచి ప్రతి మూమెంటు హోమ్ మినిస్టర్ గారు మీరే చెప్పాలా. ఎవడైనా సరే ఏసై
పాయే, ఈ ప్లాన్ కూడా పాయే.
స్పాట్లో ఉన్నట్టు మాట్లాడబాక, వెళ్ళు.
రాయ్, బండి తీసుకురండి రా.
ఏమైందానా?
నాకేం కావాలో నేసేయండి రా.
హలో, నేను విశ్వనాథ్ మాట్లాడుతున్నా. Inspector Vijaya.
Hello Vishwanath, tell me.
నేను చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. అది ప్రెస్లో. నేను చాలా ప్రమాదంలో ఉన్నాను. మీరు వెంటనే మోహన్జా మార్కెట్కి రండి.
Stop stop sir, please ఆపండి, కార్ ఆపండి, ప్లీజ్ ప్లీజ్ స్టాప్. సార్ నాకు సహాయం చేయండి సార్, నేను చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నాను. కొంచెం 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 పోలీస్ స్టేషన్ దగ్గర లిఫ్ట్ ఇవ్వండి sir. Sir please sir, please sir, please.
అట్రండి.
Inspector.
ఏయ్, ఈ టైంలో కారు ఎందుకు ఇక్కడ ఆపావు?
ఏం లేదు సార్, కొంచెం హెడ్ లైట్స్ రిపేర్ అయితాను చెక్ చేస్తున్నా.
నువ్వు పోనీ. ఏమైందయ్యా?
బండి స్టార్ట్ అవట్లేదు సార్.